Srinivas గారు, మీరు curecell వాడారు అన్నారు.
నమస్తే సార్.
దానివల్ల మీకు ఏమైనా రిజల్ట్ ఉందండి?
అద్భుతంగా పనిచేసింది సార్. నా పేరు కాకర్ల వీరవెంకట శ్రీనివాసరావు అండి. మాది కృష్ణా జిల్లా పామర్రు మండలం పామర్రు గ్రామం సార్. నేను ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తానండి. నాకు 2006 నుంచి షుగర్ ఉంది సార్. ఈ షుగర్కి ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ వాడుతున్నానండి. ఇన్సులిన్ ఉదయం 32 పాయింట్లు, సాయంత్రం 30 పాయింట్లు వాడుతున్నానండి. నాకు మే నెల 4వ తారీఖున కుడికాలు బొట్టన వేలు మీద నీటి బొగ్గల్లాగా వచ్చి పగిలినాయండి. హాస్పిటల్లో అడ్మిట్ అయితే డాక్టర్ గారు చూసి షుగర్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంది, బొట్టన వేలు తీసేయాలన్నారండి. మేము ఒక 3 రోజులు టైం అడిగాము డాక్టర్ గారిని. టైం అడిగి ఈ 3 రోజులు curecell రోజుకి 3 ప్యాకెట్ల కాడికి వాడామండి. ఈ వాడటం వలన బొట్టన వేలు 40% రికవరీ అయిందండి. షుగర్ కూడా కంట్రోల్లోకి వచ్చిందండి. షుగర్ కంట్రోల్లోకి వచ్చింది. ఇన్సులిన్ ఆపేశారు సార్. బొట్టన వేలు తీయటం ఆపేశారు. మరి నాకు చర్మం మోకాళ్ళ కింద నల్లగా ఉండేదండి. 80% రికవరీ అయిందండి. చర్మంలో కలిసిపోతుంది. మరి నాకు మెడ నరాలు ఒళ్ళు నొప్పులు ఉండేవి సార్, అవన్నీ తగ్గిపోయినాయండి. మరి నేను అడిగిన వెంటనే నాకు సమయం ఇచ్చి సహకరించిన డాక్టర్ గారికి ధన్యవాదాలండి. ఈ curecell పరిచయం చేసిన లైన్ ప్రసాద్ గారికి, శేఖర్ గారికి, వీరభద్రం గారికి ధన్యవాదాలు sir. Thank you Curecell sir.
Okay, thank you.